అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో సంబంధాల యొక్క పాత్ర ఏంటి, మరి ముఖ్యంగా మానవ సంబంధాల విషయంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనే విషయం గురించి మనం మాట్లాడదాం. మనిషి సంఘజీవి. ఈ సంఘంలో బ్రతికేటప్పుడు అందరితోనూ సఖ్యతగా ఉండటం, వాళ్ళని మన యొక్క లక్ష్యాలకు ఉపయోగించుకోవటం, వాళ్ళతో మనం ఏ రకంగా ఉన్నామో ఆ రకంగానే వాళ్ళ నుంచి మనం ఆశించటం, ఇవన్నీ చాలా ప్రధానమైనటువంటి అంశాలు. ఒంటరిగా మనిషి ఏది కూడా సాధించలేడు. గ్రూప్గానే సాధించేటటువంటి పరిస్థితులు ప్రస్తుత సమాజంలో ఉన్నాయి. నువ్వు ఏం చేయాలన్నా, ఏం సాధించాలన్నా, ఏ పని తలపెట్టాలన్నా, పూర్తి చేయాలన్నా నలుగురి సహాయ సహకారాలు లేకుండా ఏది కూడా పూర్తి కాదు. అది కుటుంబంలో సభ్యులు అవ్వచ్చు, నీతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి వాళ్ళు అయ్యి ఉండొచ్చు, మిత్రులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు. వీళ్ళందరితోనూ కూడా మనం కలిసిమెలిసి ఉంటేనే ఏదైనా సాధించగలం. అయితే ఈ సంబంధాలు కలుపుకునే విషయంలో మనిషి తీసుకునేటువంటి జాగ్రత్తల వల్లే తన యొక్క ఎదుగుదల అనేది ఆధారపడి ఉంటుంది. మనం పైకి ఎదగాలన్నా లేదా అధపాతాళంలోకి పోవాలన్నా ఈ సంబంధాలే చాలా ప్రధానమైనటువంటి అంశాలు. ఎవరైతే సత్సంబంధాలను ఏర్పరచుకుంటారో, అంటే మంచి వ్యక్తులతో స్నేహాన్ని ఏర్పరచుకుంటారో, పెద్దలని ఎవరినైతే ఎంచుకుంటారో, ఎదిగేటటువంటి క్రమంలో మనం ఒక రోల్ మోడల్గా ఎవరినైతే తీసుకుంటామో అదే జీవితం ఎదుగుదలకి ప్రధానమైనటువంటి కారణం. మనం ఎంచుకున్నటువంటి స్నేహితులు, మిత్రులు చెడ్డవారైతే నీ యొక్క జీవితం నాశనం అవటం ఖాయం. ఎవరైతే మంచి వాళ్ళను నువ్వు ఎంచుకుని వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు ఏదైతే ఉన్నాయో వాటిని తీసుకొని ఆచరించేటటువంటి క్రమంలో దానికి నీ యొక్క కామన్ సెన్స్ను ఉపయోగించి, ఇంగిత జ్ఞానాన్ని ఉపయోగించి నిర్ణయాలు తీసుకుంటే మరి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం. ఈ సమాజంలో ఒక్కరితో స్నేహం, ఇద్దరితో స్నేహం సాధ్యపడేది కాదు. నీ జీవిత క్రమంలో వయసు రీత్యా, నువ్వు చేస్తున్నటువంటి పనుల రీత్యా ఈ జీవితంలో ఎంతో మందితో మనం సత్సంబంధాలు ఏర్పరచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రతిరోజు సంబంధాల విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. జరిగినటువంటి సంఘటనలు, ఎదురైనటువంటి పరిస్థితుల ఆధారంగా చాలామంది మనుషులు మనం కలవాలి. దైనందిక జీవితంలో అన్ని వ్యవహారాలు చక్కబెట్టుకోవాలన్నా, నీ లక్ష్య నిర్దేశంలో కానీ, నీ లక్ష్య సాధనలో కానీ, నువ్వు చేస్తున్నటువంటి పనుల్లో కానీ అనునిత్యం చాలామంది వ్యక్తులతో మన సంబంధాలు నెరిపిన తర్వాత మాత్రమే మన యొక్క కార్యసిద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే మనం తీసుకునేటువంటి నిర్ణయాలు మానవ సంబంధాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ ఎంచుకున్నటువంటి క్రమంలో కొన్ని సందర్భాలలో సరైనటువంటి వ్యక్తులను మనం ఎంచుకోకపోయినా ఆ ఎంచుకున్న క్రమాన్ని మనం ఒకసారి ఆలోచన చేసుకుని వాళ్ళ నుంచి ఏ రకంగా దూరంగా జరగాలి అనేటువంటి ఆ విషయాన్ని కూడా జాగ్రత్తగా మనం నిర్వర్తించినప్పుడు మాత్రమే మనం విజయాలను సాధించగలుగుతాం. అన్నీ సరైనటువంటి నిర్ణయాలు కాకపోవచ్చు మానవ సంబంధం విషయంలో. కొన్ని సందర్భాల్లో తప్పుడు నిర్ణయాల వల్ల తప్పుడు మనుషులతో సాంగత్యం ఏర్పడవచ్చు. దాన్ని కూడా ఏ రకంగా బయటపడాలో నువ్వు ఆలోచన చేసి బయటపడగలిగితే సత్సంబంధాలు అనేవి నీ ఉన్నతికి ఎంతగానో ఉపయోగపడతాయి. అంతేగాని స్నేహాల పేరుతో ఎలా బయటపడగలం అనేటువంటి ఆలోచనతో, ఉన్నటువంటి బంధాలు ఆలోచనతో, లేదా ఒక వ్యక్తిని ఒక వ్యసనంగా మార్చుకున్న పరిస్థితుల్లో మనం బయటపడలేని విషయాన్ని కనుక ఆచరించలేకపోతే చాలా రకాలైనటువంటి కష్టాలు మనం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సత్సంబంధాలను ఏర్పరచుకోండి, వాళ్ళతో మీ యొక్క ఒపీనియన్స్ని షేర్ చేసుకోండి, వాళ్ళ సూచనలు సలహాలు తీసుకోండి. క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మీకు వాళ్ళు చాలా చక్కగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. ఏ మనిషికైనా సరే రకరకాలైనటువంటి సమస్యలు చుట్టుముడతాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడే మనిషి యొక్క అవసరం అనేది మనకి ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో నీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు, నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు మంచి వ్యక్తులైనప్పుడు నీ కష్టానికి సరైనటువంటి సూచనలు సలహాలు ఇవ్వగలుగుతారు. దాన్ని నువ్వు ఆచరించేటటువంటి క్రమంలో ఖచ్చితంగా నిర్ణయం మాత్రం నీదే అయి ఉండాలి. ఎవరు ఏ సూచన ఇచ్చినా, ఎవరు ఏ సలహా ఇచ్చినా సరే ఆచరించేటటువంటి క్రమంలో నీ ఇంగిత జ్ఞానాన్ని ఉపయోగించుకుని కనుక ముందుకు వెళితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. కాబట్టి మానవ సంబంధాల విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఎవరితో పడితే వాళ్ళతో మన స్నేహాలని కొనసాగిస్తే చాలా రకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అందుకే పెద్దలు అంటారు సావాస దోషం అని. ఎవరితో అయితే మనం స్నేహం చేస్తున్నామో ఆ లక్షణాలు మనకు కూడా అబ్బుతాయని. నువ్వు మంచి వ్యక్తులతో సహవాసం చేస్తే నువ్వు కూడా మంచి వ్యక్తిగా మారేటువంటి అవకాశం ఉంటుంది. వ్యసన పరులతోనూ చెడు ఆలోచనలతోనూ ఉన్నటువంటి వ్యక్తులతో కనుక మన యొక్క సాంగత్యం ఏర్పడితే మనం కూడా చెడ్డ వ్యక్తులుగా మిగిలిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సమాజంలో చాలామంది నాశనం అయిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎంపిక సరిగా చేసుకోకపోవడం, సంబంధాలను ఏర్పరచుకోవడంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోవటం. ఇది లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు, లేకపోతే నువ్వు ఎంచుకున్నటువంటి స్నేహితుడు అవ్వచ్చు, నువ్వు ఎంచుకున్న బిజినెస్ పార్ట్నర్ అవ్వచ్చు, లేకపోతే నువ్వు ఏదైనా ఒక సంస్థలో పనిచేస్తున్నప్పుడు, ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నప్పుడు నువ్వు తీసుకున్నటువంటి ఆ ఎంపిక నిర్ణయాలు మానవ సంబంధాల విషయంలో తేడాలు జరగడం వల్లనే కష్టాలు, ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మీరు చక్కటి సంబంధాలు ఏర్పరచుకోండి. సత్సంబంధాలు అనేది మన ఎదుగుదలకి ఎంతగానో ఉపయోగపడతాయనేటువంటి వాస్తవాన్ని గ్రహించండి. ఏ కారణం చేతనైనా చెడు వ్యక్తులతో మన సహవాసం చేసినటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళ నుంచి ఏ రకంగా బయటపడాలనేటువంటి ఆలోచన కూడా మనం జాగ్రత్తగా ఇబ్బంది లేనటువంటి పరిస్థితులు బయటపడగలిగితే నీ ఎదుగుదలకి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదని తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.